అయ్యా అయ్యా చివరిగా ఒక ప్రశ్న గారు, రీసెంట్ గా ఫేస్బుక్ లో నెల్లూరులో ఇటీవల నిన్న మొన్న ఆ రంజాన్ సందర్భంగా ఒక షాపింగ్ మాల్ లో హిందువులు వచ్చి జై శ్రీరామ్ అంటూ కటౌట్లు దించేశారు అయ్య గారు.
<laughs> ఉమ్, ఉమ్. ఆ, అవునవును.
ఆ ఈ సంగతి గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నప్పుడు ఇప్పుడు మనం కరపత్రాలకి కరపత్రాలు పంచడానికి అట్లా వెళ్తున్నప్పుడు ఇటీవల కాలంలో అట్లా అనమని ఫోర్స్ చేస్తున్నారు అయ్యగారు.
ఉమ్.
అయితే ఒక ఇంటర్వ్యూలో ఒక అతను ముస్లిం ఆయన అంటున్నాడు, జై శ్రీరామ్ అంటంలో తప్పే ఉంది, ఎవరైనా పదం నోటితో అంటమే కదా అంటున్నాడు. అదే మాట కొంతమంది ఇప్పుడున్న పాస్టర్లు కూడా పేరు కంటే నోటితో అంటమే కదా తప్పే ఉంది అంటున్నారు.
ఆ, ఏం పర్ అట్లా కాదు బ్రదర్, ఇప్పుడు
మనం అనొచ్చా అనకూడదా అసలు ఏంటి అయ్యగారు?
అనకూడ అనకూడదు.
అయ్యా
అయితే బెస్ట్ సంగతి ఏంటంటే వాళ్ళు జై శ్రీరామ్ అనమన్నప్పుడు రామ్ అనండి, కానీ జై కాన్షీరామ్ అనండి.
అయ్యా
అప్పుడు బిఎస్పి వాళ్ళందరూ వస్తారు. <laughs> ప్రాప్త కాలజ్ఞత ఉండాలి, సమయస్ఫూర్తి. <laughs> ఓకే నాయన, గాడ్ నా బుక్స్ చదవండి బాబు.
అయ్యా అయ్యా తప్పకుండా అయ్యారు. ప్రైజ్ లార్డ్ అయ్యారు, వందనాలు అయ్యా.
God bless you. God
Okay brother, thanks for calling. Praise Lord. ధన్యవాదాలు సార్. ఇప్పటివరకు అనేక ప్రశ్నలకు సమాధానాలు దయచేసినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
thank you, thank you.